హలో నమస్తే అండి. ఇది పొలము, ఇది సత్యాగ్రహం పొలము అంటారు. ఇది మా బావ వాళ్ళది. ఇది ఇది చూడండి ఎంత ముళ్ళులు అంతా. ఇది వ్యవసాయం చేస్తుండలేదు మేము, దీన్ని ఇట్లే ఇచ్చేసేసిండ్రు వాళ్ళు. ఇప్పుడు దీన్ని జేసీబీ పెట్టి అంతా చేసి అంతా క్లీన్ చేపిస్తున్నారు వాళ్ళ కొడుకు. చూడండి జేసీబీతో అంతా క్లీన్గా అయ్యింది ఇప్పుడు అంతా. మనము మనుషులు చేసే పని జేసీబీ ఎంత బాగా చేస్తుంది. ఇట్లా అయింది చూడండి, ఇప్పుడు అంతా క్లీన్గా చేసేసింది జేసీబీ. మా బావ కొడుకు పొలం చేస్తానని ఇదంతా క్లీన్ చేయించేసి ఇప్పుడు అన్నీ గింజలన్నీ వేయాల అన్నీ పెసలు, అలసందలు, గోధుమలు, రాగులు, జొన్నలు, వానికి ఏమేమి ఇష్టం వచ్చిండే ఇత్తనాలన్నీ వేసేసినాడు. ట్రాక్టర్ పెట్టి ట్రాక్టర్ సహాయంతో ఇత్తనాలన్నీ వేసినారు. వాని అదృష్టం బాగుండి వా వేసిన రోజు నుండి మంచి వానలు వచ్చేసినాయి. ఈ ఇది ఇది మేము ఎవరు చేసిండేదే కాదు ఈ పొలము. చూడండి సజ్జలు, సజ్జ కంకులు, జొన్నలు, అన్నీ రాగులు, చౌళకాయలు, అన్నీ బీరకాయలు, వానికి ఏమేమి విత్తనాలు దొరికినాయి అన్నీ వేసేసినాడు. అయితే పంట కానీ బాగా వస్తుంది. అదొక తెర సంతోషం అవుతుంది, కష్టపడిన దానికన్నా బాగా వస్తుందని. సరే, నమస్తే.